ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ యొక్క కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ తట్టుకోలేక ఎంతగానో విలవిల్లాడిపోతూ ఉన్నావు కదమ్మా. అది నాకు మాత్రమే తెలుసు. ఎందుకు కన్నీళ్ళు మిగిల్చావు బాబా? నేను నీకు ఇష్టం లేని బిడ్డనా? నేను కూడా ప్రార్థిస్తున్నాను కదా నిన్ను. ఏదైనా తప్పు చేస్తే నన్ను మన్నించలేవు బాబా అని పలు విధాలుగా ప్రార్థిస్తూ ఉన్న నా బిడ్డల్ని, నా భక్తుల్ని నిన్ను మన్నించకుండా నేను మన్నించకపోతే ఎవరు మన్నిస్తారో చెప్పు. కానీ సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పుతాయమ్మా. ఆ కన్నీళ్లు నువ్వు తట్టుకోగలిగితే తప్పకుండా గెలుపు నీకు నీ సొంతమవుతుంది. గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమి నేర్పిస్తుంది. కాబట్టి గెలుపు రాలేదని దిగులు పడకూడదు, ఓటమి వచ్చిందని కృంగిపోకూడదు. గెలుపు అనేది ఓటమి తర్వాత వస్తుందని గుర్తుంచుకోమ్మా. అలాగే స్నేహం నిన్ను ఎన్నో జాగ్రత్తలు, అలాగే మోసపోకుండా కూడా నేర్పిస్తుంది. అందుకే ఏది జరిగినా సరే నా మంచి కన్న భావాన్ని నీ మధ్యలో నిలుపుకోవాలి తల్లి. ఏదైతే ప్రకృతి ఇస్తుందో భగవంతుడు కూడా అది ఇస్తాడు. దానిని నేను స్వీకరిస్తాననే స్థితికి వచ్చే తల్లి. నీ మనసు సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉంచుకోవాలి. లాభాలు కష్టాలతో మార్గం పరిగెత్తనివ్వకూడదు. ఫలితం నీ బాబాకి వదిలేసే తల్లి, నిశ్చింతగా వదిలే. అలా కాకుండా నేను ఏది కూడా సాధించలేకపోతున్నాను, నాకు భగవంతుడు అనుగ్రహం లేదు, నా బాబాకి నేనంటే ఇష్టం లేదని ఎప్పుడు కూడా బాధపడవద్దమ్మా. నువ్వు ఎప్పుడు కూడా కష్టపడాల్సిన అవసరం ఎంతగానో ఉంది. జీవితంలో సుఖ సంతోషాలు కాదు, కష్టాలను కూడా సహనంతో భరించాలి బిడ్డ. కష్టాలు, బాధలు మనిషికి జీవితంలో అలజడిని సృష్టిస్తాయి కదా. అవి మనిషికి దైవాన్ని దగ్గర చేస్తూ ఉంటాయి. అందుకే భగవంతుడు కొంచెం మంచిగా ఉండాలని, భగవంతుడి ఆధ్యాత్మికం వైపు వెళ్ళాలని పరోక్షంగా ఇలాంటి చిన్న చిన్న కష్టాలు వస్తూ ఉంటాయి. కష్టాలు భగవంతుడు దీవెనలుగానో లేదంటే వరాలుగానో స్వీకరించావు కనుక అసలు నీకు సమస్యే ఉండదు బిడ్డ. గొప్ప మలుపు అంటే నీ సద్గురు సాయినాథు ఉన్నారు కదా. నీకు ఏవైతే ఇబ్బందులు వస్తాయో అవన్నీ కూడా భగవంతుని ఆశీర్వాదాలుగా భావించు. నీకు ఎప్పుడు కూడా నీకు వచ్చినటువంటి కష్టం అనేది నీ దరిచేరదు బిడ్డ.
మనిషికి అంటే మనసుకి సుఖాన్ని దుఃఖాన్ని క్రమంగా చూడగలిగితే ఆ స్థితి యొక్క ఆత్మజ్ఞానం వల్ల మాత్రమే అవుతుంది. ఆ జ్ఞానం వల్లే మనిషి సుఖ దుఃఖాలకు అతీతంగా ఉంటాడు. అప్పుడే పరిపూర్ణ భక్తుడు కూడా అవుతాడు. ఏదైనా నువ్వు సాధించాలన్నా సరే పట్టుదల ఉండాలి బిడ్డ. చేపలు పట్టేవాడు గేలానికి ఎరకట్టి నీటి లోపల వదులుతారు కదా, అలాగే ఎర చూసిన చేప చాలా రుచిగా ఉంటుందని ఎవరైనా సరే అంటే ఆ ఎర్రని పట్టుకొని తగులుకొని ప్రాణాలు విలపిస్తుంది. కాబట్టి చూసేది, విన్నది, తాకింది నిజం కాదు. వాటి వల్ల వచ్చే సుఖం తాత్కాలికం బిడ్డ, అది తుది విషయంగా మారిపోతుంది. అందుకే అత్యాస, తొందరపాటు, ఆతృత, అలాగే ఆలోచన గుణం లేకపోవడం ఇలాంటివన్నీ కూడా మానుకోవాలి. ఆతృతలో కానీ, అత్యాశలో కానీ, తొందరపాటులో కానీ ఆలోచన శక్తి లేనప్పుడు ఏ పనిని సరే చేశామన్నా సరే జాగ్రత్తగా ఉండాలి. అలా కాకుండా చేస్తే నీకే నష్టం. నీ మనసుకు ఎప్పుడు కూడా లోపల ఉన్న ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. ఇది అందరితో సమాన దృష్టితో కలిగి ఉంటుంది. అలాగే నీకు వచ్చిన గెలుపును, లాభాల్ని, కష్టాల్ని, దుఃఖాల్ని సమంగా చూడగలగాలి బిడ్డ. అప్పుడే నీ యొక్క మనసు ప్రశాంతంగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది. మానవుల్లో ఉన్న అహంకారం, భేదభావం అనర్థాలకు మాత్రమే మూలం చేస్తాయి. అలా అన్ని అనర్థాలకు మాత్రమే దారి తీస్తాయి. అలా కాకుండా అంతా సమానంగా ప్రశాంతంగా ఉండాలని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో నీ యొక్క లక్ష్యం చేరడమే కాకుండా భగవంతుని అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుందని నీ మనసులోని అంటే నీ మనసును భక్తిలోంచి వచ్చి నిమగ్నం చేయబిడ్డ. భగవంతుని అనుగ్రహం అనేది నీకు తప్పకుండా ఉంటుంది. కూర్చుని మాట్లాడితే పరిష్కారం దొరుకుతుంది. కూర్చుని మాట్లాడవనుకోండి అంటే అసలు ఈ సమస్యకు పరిష్కారం లేదన్న దానికి కూడా ఏదో ఒక పరిష్కారం ఉంటుంది కదా బిడ్డ. అలాగే సమస్య లేని పరిష్కారం ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు. ఏదైనా సరే నీ చేతిలోనే ఉంటుందమ్మా. పరిష్కారం కోసం ఆలోచించావనుకున్నో సమస్య అంతా ముగిసిపోయినట్టే. అలా కాకుండా ఇతరులతో పోట్లాడవనుకోండి, వాదన పెట్టుకున్నానుకోండి, నీ మనసు నొప్పించి ఇతరుల మనసు బాధ పెడతావెందుకు చెప్పు. అహంకారానికి, ఆధిపత్యానికి వ్యామోహం ఎప్పుడు కూడా ఇవ్వద్దు. చివరికి పరాభవమే మిగులుతుంది. కాబట్టి పరాభవం వల్ల, యుద్ధం వల్ల వచ్చే లాభం ఏమీ లేదు. నీ అనుకున్న వారు దూరం అవడం తప్ప, మనశ్శాంతిని కూడా దూరం చేసుకోవడం తప్ప అలా ఎప్పుడు కూడా ఉండదు బిడ్డ. నీ బాబా మాటలు నీకు ఎప్పుడు కూడా మంచినే కల్పిస్తాయి. నీ సాయి అనుగ్రహం ఉన్నంత వరకు నీకు భయం ఎందుకు చెప్పు అని మన బాబాగారు ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.